ఓహో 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 ఓహో, అంతే కదా. చాలా చక్కటి కంపోజిషన్, కోటి గారు కంపోజ్ చేసినటువంటి ఏ సినిమా నువ్వు నాకు నచ్చావు. ఈ సినిమాలో ఇప్పటికీ ఇది నాలుగో పాట నేను స్వర విశ్లేషణ చేయడం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. సిరివెన్నెల గారి గీత రచన, కోటి గారి స్వర రచన, tippu ఇంకా harini గారు వారిద్దరు కూడా భార్యాభర్తలు. వారి కుమారుడు సాయి అభ్యంకర్ అని చెప్పి ఈ మధ్య చక్కటి సంగీతం అందిస్తున్నాడు. ఆయన రెండు ప్రైవేట్ సాంగ్స్ చేసి ఇప్పుడు సినిమా కూడా చేయబోతున్నాడు. చాలా చక్కగా ఉంటాయి, నేను విన్నాను బాణీలు. సో వారిద్దరు పాడినటువంటి పాట ఈ minor scale ఉన్నది. ప్రధానంగా keeravaani రాగం వినబడుతుంది, కాకుండా వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ఛాయలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క దిమ్మి తక్క జ ఒకటి ఓ సో ఒక మూడు శృతి ఈ minor scale. So స్వర విశ్లేషణలో ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి సంగీతానికి వెళ్ళబోయే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ జేఓఐఎన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో, అది పూర్తిగా చూడండి. అందులో వివరాలన్నీ ఉంటాయి. జాయిన్ అయితే ఏంటి అంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అని ఉంటుంది. అందులో ఈ వీడియోస్ అందరికీ కనబడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, త్వరలో ముగియనుంది కూడా. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే ఫ్లూట్ తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప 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 ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, ఈ ఛానల్లో మెంబర్స్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో మనకి ఫస్ట్ చాలా విచిత్రం ఇది. మామూలుగా స్కేల్ ఏదైతే ఉందో, సా ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక కార్డు, లేకపోతే ఆ కార్డుకి సంబంధించిన స్వరాలతోనూ మొదలు పెడతారు. టానిక్ అంటారు షడ్జమాన్ని, ఆధార షడ్జం. కానీ ఈ పాట మొదలు పెట్టడమే దాతో మొదలుపెట్టారు. దా ప మ ప మ గ మ. కార్డు కూడా ఏ మైనర్. సో కొద్ది సెకండ్లు అయిన తర్వాత మనకు తెలుస్తుంది ఇది సా అని. చాలా గమ్మత్తుగా ఉంటుంది. అయితే దీనికి ప్రేరణ ఒక రెండు పాటలు చెప్తాను నేను. ఇది రెండు వేల ఒకటో సంవత్సరంలో వచ్చింది కదా నువ్వు నాకు నచ్చావు. దాని ముందు సంవత్సరం వచ్చినటువంటి ఒక హిందీ చిత్రం ధడ్కన్ అనే సినిమాలోది దిల్ నే ఏ కహా హై దిల్ సే ఆ పాట ఉంటుంది కదా, దాంట్లో అలా బిట్ ఉంటుంది క్రొమాటిక్స్, సేమ్ ఇందులో కూడా అలాంటి బిట్టే ఉంటుంది. ప్రేరణ అని మాత్రమే చెప్తున్నాను సుమా, కాపీ ఏమాత్రం కాదు. చాలా చక్కటి కంపోజిషన్ కోటి గారిది, ప్రేరణ అని నాకు అనిపించింది. అలాగే గాడ్ ఫాదర్ అనే ఆంగ్ల చిత్రం, దాంట్లో ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్లో కూడా ఇలాంటి స్వరాలు మనకు వినబడతాయి. ఓకే, సో నాకు తెలిసి ఈ రెండు కంపోజిషన్స్ నుండి కోటి గారు ప్రేరణ పొంది చేసి ఉండవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఓకే, సో అలాగా స్టార్టింగ్ మనకి దా ప మ ప మ గ మ. ఒకసారి స్కేల్ చూసేద్దామా? ఈ మైనర్, అలాగే keeravaani. ద మ మ ప మ గ మ అనగానే strings మ ప ద ని స. చెప్పాను కదా, ఇది సా అని తెలియకపోతే మొదటి కొన్ని కొన్ని క్షణాలు, కొద్ది సెకండ్లు ఇది సాయమో అనుకుంటాం. అలా ఇచ్చారు మ్యూజిక్. తర్వాత మళ్ళీ ఆ synth ప మ గ మ గ రి గ అనగానే మళ్ళీ strings గ మ ప ద ని, ఇవి కూడా కార్డ్సే, జీ మేజర్ కార్డ్ అనమాట ఇది. తర్వాత ఏం చేశారంటే ఆ synth ప్లస్ strings రెండు కలిపి వస్తాయి. strings ఏమో పార్ట్స్లో ఇచ్చారు, ఆ తర్వాత చెప్తాను. చెప్పాలంటే నీ వన్ నీ టూ రెండు వస్తున్నాయంటే మనం దీన్ని హార్మోనిక్ మైనర్ స్కేల్గా అనుకోవచ్చు కూడా.
స ని స ని ద ప ద ని స. సో వెళ్ళేటప్పుడు నీ వన్ కిందకి, మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పుడు నీ టూ. ఓకే, దీనికి strings ఏం చేశారంటే ఓకే, ఈ రెండు మనం చూస్తే కనుక అలాంటి ఒక ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అంటే నేను రెండు పార్ట్స్ కూడా స్ట్రింగ్స్లోనే వాయించాను. ఒకటి మీరు ఆ synth, ఒక గిటార్ లాంటి synth పెట్టుకుని, రెండోది ఇప్పుడు నేను చెప్పినటువంటి strings ఇక్కడి నుంచి పార్ట్స్, ఈ రెండు కలిపితే ఆ ఎఫెక్ట్ వస్తుంది. ఈ స్ట్రింగ్ పార్ట్స్ ఇచ్చారు కదా, ఆ నోట్స్ ఏంటంటే
నీ ద ప ద ప మ ప మ గ మ గ రి స రి రి గ.
అది. ఓకే, తర్వాత ఏం చేశారంటే ఒక లూప్
స రి గ మ ప మ గ రి స రి గ మ ప మ గ రి స రి గ మ ప మ గ.
ఇట్లా వస్తూనే ఉంటుంది. అట్లా ఒక లూప్ అనుకోండి. దీని వెనకాల మ్యూట్ గిటార్. ఇన్ని వాయిద్యాలు వాడారంటేనే తెలుస్తుంది ఎంత గొప్ప అరేంజ్మెంట్ చేశారు ఈ పాటకి. స స స స స స రి ని నీ వన్ మ్యూట్ గిటార్ అనమాట. ఇక్కడికన్నా ఇక్కడే బాగుంది కదా, ఇట్లా ఇచ్చారు. ఏ ఇంకా మనకి బేస్ గిటార్ కూడా చాలా స్పష్టంగా వినపడే నోట్స్.
స స స గ ని స ప ని స.
అంటే రిథమ్ మాత్రమే వస్తుంది కదా, దరువు, దాని మీద వచ్చేటువంటి నోట్స్. తర్వాత
స గ రి గ రి మ మ ప.
ఇవి వినపడినంత వరకు బేస్ గిటార్ నోట్స్ ఆ రిథమ్ మీద. దీని తర్వాత strings, ఇది ఒక థీమ్ బిట్గా అనుకోవచ్చు, చాలా చోట్ల వస్తుంది.
ప ప మ ప గ ప రి ప.
ఈ పా అలాగే వస్తుంది, ఇక్కడ మాత్రం నాలుగు మారుతాయి, బా మ గ రి.
అట్లా ఇచ్చారు. ఈ బిట్ అవగానే ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. టిప్పు గారు మొదలు పెడతారు. చూసారా ఎంత అరేంజ్మెంట్ ఉందో, ఫస్ట్ మ్యూజిక్లో అంత ఉంది విషయం. కార్డ్స్ ఉన్నాయి, చివరిలో చెప్తాను. పల్లవి చూద్దాం ఇప్పుడు.
స రి రి మ గ రి గ స రి ని స రి రి మ గ రి గ స రి ని స రి రి ప ప
ఇక్కడ ఏం చేశారంటే strings మీద
గ రి గ రి మ మ ప ప మ ప గ ప రి ప.
చెప్పాను కదా చాలాసార్లు వస్తుందని, ఇక్కడ కూడా మళ్ళీ వచ్చింది. అయితే ఆ బిట్ కన్నా ముందు గరి గరి మగ మగ అది యాడ్ చేశారు. ఇప్పుడు హరిణి గారు సేమ్ అదే బిట్ పాడతారు, అదే పల్లవి ఫస్ట్ లైన్. ఇక్కడ ఏం చేశారంటే అదే బిట్
గ రి గ రి మ గ మ గ ప ప మ ప గ ప రి ప.
ఫస్ట్ పోర్షన్ మాత్రం ఫ్లూట్లో పార్ట్స్ ఇచ్చారు. గారి గారి కదా, గారి గారికి పార్ట్స్ కలిపారు. తర్వాత మాగా మాగా కదా, దానికి పార్ట్స్ కలిపారు అట్లా. దాని తర్వాత మామూలు strings. దీని తర్వాత మళ్ళీ అనుపల్లవి టిప్పు గారు, సారీ
ప స స స ని ని స ని స ని స ని ప ప స స స ని స రి ని స ని స ని ప.
ఇది మళ్ళీ హరిణి గారు కూడా ఇదే పాడతారు. తర్వాత టిప్పు గారు
ప ప ప ద ప ప ప ప ద మ ప మ గ రి
హరిణి గారు ఒక చిన్న నవ్వు నవ్వి
రి మ మ ద ప గ రి స రి ని స.
ఆహా
గ రి స రి ని స
గా గమకం. సో ఇది మొత్తం పల్లవి అనుపల్లవిలో ఉన్న సమాచారం. మళ్ళీ మధ్య పల్లవి వస్తుంది. తర్వాత గిటార్ మీద ఒక కార్డ్ ఇచ్చి రెండో సంగీతం అలా గిటార్ మీద స్ట్రోక్ ఇచ్చి
స స స ని ని రి ని ని ద ప.
ఇది మ్యాండలిన్ టైప్లో వాయించాలి. అలా
స స ని ని రి ని ని ద ప ప ప మ మ ద రి గ రి స.
ఇక్కడ చూస్తే మనకి క్రొమాటిక్స్ సా నీ టు నీ వన్, అలాగే పా నుంచి పా మా టు మా వన్ క్రొమాటిక్స్. ఏ ఇది రెండోసారి వచ్చినప్పుడు, రెండోసారి రాకముందు strings మీద ఒక రన్ ఇచ్చారు. ఎట్లా అంటే
ప ద ని స రి గ మ మ ప ద ని ని స.
ప నీ స, ఇక్కడ నీ వన్, రీ గ మా వన్ మా టు ప ద నీ వన్ నీ టు స. ఇచ్చి ఆ మ్యాండలిన్ బిట్ మళ్ళీ వస్తుంది. దాని వెనకాల
నా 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 స ద ర ర ర ర ర ర.
అట్లా strings మూడు బిట్స్. ఫస్ట్ది ఏంటి?
నీ స రి గ మ గ మ ప ద ని.
మూడోది
మ గ రి
క్షమించాలి, అర్థమైందా?
స స ని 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 ద ప ప ప మ మ రి గ రి స.
అట్లా అట్లా ఏ ఇంక జస్ట్ చరణం, ఫస్ట్ చరణం మొదలవుతుంది అనగా పిజికాటో strings అంటారు. దాని మీద సారీ
స రి గ మ ప స ద స ప స ద స ప మ గ రి స రి గ మ ప స ద స ప స ద స ప మ గ రి.
ఇచ్చారు ఇట్లాగా. ఇవాళ ఇక్కడతో ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం దొరకలేదు అనుకోకండి. ఇక్కడి నుంచి మనకి ఫస్ట్ చరణం స్టార్ట్ అవుతుంది. అయితే కార్డ్స్ చెప్పేసి ముగించేద్దాం. ఫస్ట్ మనకి
ద ప మ ప మ గ మ
ఏ మైనర్,
ప మ గ మ గ రి గ
జీ మేజర్,
మ గ రి గ రి స రి స ని స ని ద ప ద ని.
అక్కడ కార్డ్ ఏం లేదు. నీ అన్నప్పుడు మాత్రం బి మేజర్, కానీ ఫైనల్గా ఈ మైనర్కి వచ్చింది.
స రి గ మ ప మ గ రి.
ఆ లూప్, మ్యూట్ గిటారు, అక్కడ కార్డ్స్ ఏం లేవు, బేస్ గిటారు, తర్వాత ఏమో అక్కడ కార్డ్స్ ఏం లేవు. పల్లవి అక్కడ ప్రత్యేకంగా మరి బీ ఫోర్త్ అని ఏం కాదు, బట్ బి మేజర్ ఉంది, ఈ మైనర్, బి సెవెంత్ కూడా బాగుంది, బి ఫోర్త్ కూడా బాగుంటుంది. బట్ అక్కడ ఉందో లేదో నాకు తెలియదు సరిగ్గా. అంటే ఈ బిట్ వచ్చింది కదా, దానివల్ల ఆ కార్డ్ ఏది వాడారో వెనకాల వినపడలేదు సరిగ్గా, అది మ్యాటర్. ఓకే, తర్వాత ఇక్కడ చాలా విచిత్రంగా
దరి నానే దరి నానే నానని నా దరి నానే నానని నా.
భలే ఉంది ఆ progression. E minor, B major, A minor, B major.
తరి నానే నాననా తరి నానే నానని నా.
తర్వాత
తరనా తరనా
అక్కడ చూశారు కదా, ఈ మైనర్, ఏ మైనర్,
తరనా
ఇక్కడ F sharp diminished,
నా
D sharp, sorry F sharp diminished అది. ఓకే, ఆ తర్వాత
రి రి
D major mandolin bit ఉంది కదా,
త రి రి త రి ర
G G major.
త రి ర త రి ర.
So E minor, D major, G major, A minor, మళ్ళీ E minor. That's all. ఇంకా దీనికి ఏం కార్డ్స్ లేవు. సో చరణం నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ చెప్పినంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.